హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ రీతిగా ఆయన వాక్యంను గురించి ఆయన గురించి తెలియపరచడానికి ఆయన నాకు ఇచ్చి ఉన్న ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే మరి పరిశుద్ధ గ్రంథం నుండి మనకి దేవుడు ఎన్నో గొప్ప వాక్యాల్ని, మరి కొంతమంది జీవితాల్ని, వారి యొక్క జీవించిన విధానాన్ని, ఆ యొక్క విధానంలో మనము నేర్చుకోవాల్సినవి, మరి ఆ యొక్క విధానంలో చేయవలసినవి, చేయకూడనివి అని ఎన్నో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మన కోసం ఆయన రాయించి ఉన్నారు. మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును బట్టి మనము ఎంతగానో దేవుణ్ణి స్తుతించాలి. మనము మన యొక్క జీవితంలో, మన రోజు లైఫ్లో మనము కొన్ని పనులు చేసేవారిగా ఉంటాము. ఆ పనులు చేసేటప్పుడు మరి ఆ పనుల్లో మనము ఎలా ఉంటున్నాము, ఆ యొక్క పనుల్లో మనం విజయం సాధిస్తున్నామా అనేది ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే ఎవరైనా ఏ పనైనా ప్రారంభించేవారిగా ఉంటాము, కానీ అది లాస్ట్ వరకు చేయగలిగేవారే మరి ఆ యొక్క పని ప్రారంభించినందుకు అర్థం అనేది మరి పొందుకునేవారిగా ఉంటారు. మనము ఒక్కసారి మరి మన లైఫ్ని చూసినట్లయితే మనం ఎన్నో అనుకుంటాము చెయ్యాలి అని, కానీ అలా అనుకున్నవి చేయలేనివి ఎన్నో మన లైఫ్లో ఉన్నట్లుగా మనం చూస్తాం ఒకసారి మన లైఫ్ వెనక్కి తిరిగి చూసుకుంటే. కానీ మరి అలా మనము గమనించుకున్నప్పుడు మనము చెయ్యాలనుకున్న పనుల్లో మరి చేయలేనివి ఏమున్నాయో ఒకసారి గమనించుకున్నప్పుడు, మరి మనం చెయ్యాలనుకుని చేయలేని పనుల్లో మనము యేసుక్రీస్తు వారి పట్ల మరి ప్రేమ కలిగి, విశ్వాసము కలిగి, మరి ఆయన పట్ల ఇలా జీవిద్దాం అనుకుని మరి ఆ పనిలో మరి అది చేయలేని వారిగా ఉంటే ఖచ్చితంగా గమనించుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వ సృష్టికర్త. మరి ఆయన లేకుండా ఈ లోకంలో ఏదీ లేదు కనుక మరి ఆయన విషయంలోనే మరి వెనక్కి తగ్గేవారిగా ఉన్నా, లేకుంటే ఓకే ఈరోజు ప్రార్థన చేద్దాం, ఓకే ఈరోజు వాక్యం చదువుదాం అని వాటిని చేయకుండా, వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా అలా రోజు రోజుకి దిగజారిపోయేవారిగా, మరి ప్రార్థనలో విశ్వాసంలో మరి వెనకబడిపోయేవారిగా ఉంటే మరి లైఫ్లో నిజంగా మనము చాలా నష్టపోయేవారిగా ఉంటాము. మన చుట్టూ ఉన్నవారు ఎలా అయినా ఉండనివ్వండి, మన కుటుంబంలో వారు ఎలా అయినా ఉండనివ్వండి, మనము మాత్రము యేసుక్రీస్తు ప్రభువారి పట్ల మరి గొప్ప విశ్వాసము, మరి ఆయన పట్ల భయము భక్తి కలిగి మరి ఆయన్ని ఎక్కువగా ప్రేమించగలిగినప్పుడు మన లైఫ్, మన చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నా మన లైఫ్ అనేది చాలా బ్రైట్గా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మరి అటువంటి లైఫ్ కావాలనుకుంటే మరి ఖచ్చితంగా మరి కొన్ని చేద్దామని ఒకవేళ మన ఈ లోక సంబంధమైన పనులను మనము వెనక పెట్టుకున్నా పర్లేదు, కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మరి ఆయనలో బలపడాలని మరి ఒక తీర్మానం తీసుకొని ఆ తీర్మానాల్లో నిలబడలేని వారిగా మరి విశ్వాసంలో వెనకబడిపోయే వారిగా ఉంటే గమనించుకుని తప్పకుండా మరి నిలబడి మరి యేసుక్రీస్తు ప్రభువారిలో మరి గొప్పవారిగా ఆయన పై ఆయన పట్ల భయము కలిగి భక్తి కలిగి మరి గొప్ప విశ్వాసులుగా జీవించి ఆయనకి ఆయన్ని ప్రేమిస్తూ ఆయన ప్రేమను పొందుకుంటూ ఈ లోకంలో వేరొకరికి మాదిరికరంగా జీవించాలి. వేరొకరికి మాదిరికరంగా జీవించాలి అంటే ఈ లోకంలో కేవలం యేసుక్రీస్తు ప్రభువారు కృప వలనే కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో మరి మనము బంగారం దాచుకున్న దానికన్నా, డబ్బు దాచుకున్న దానికన్నా, ఆస్తిపాస్తులు కూడబెట్టుకున్న వాటికంటే కూడా అత్యధికంగా జాగ్రత్తగా ఆ విశ్వాసం, మన విశ్వాసం ఎలా ఉంది అనేది, మరి ఎక్కడన్నా వెనకబడిపోతున్నామా అనేది గమనించుకునేవారుగా ఉండాలి. మరి ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం లూకా సువార్త మరి పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చూసినట్లయితే మరి అక్కడ మనకి మార్తా మరియలు కనిపిస్తూ ఉంటారు. మరి మార్తా అయితే మరి ఎంతో విశ్వాసంతో మరి ఎంతో ప్రేమతో మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ గ్రామంలోకి వచ్చినప్పుడు మరి మార్తా యేసుక్రీస్తు ప్రభువారిని తన ఇంట చేర్చుకుంది. మరి తన ఇంట చేర్చుకుంది నిజమే. మనం కూడా అంతే, మనం యేసుక్రీస్తు వారి పట్ల ఇలా ఉండాలి అనుకుంటున్నాము. అలాగే మార్తా కూడా యేసుక్రీస్తు ప్రభువారి పట్ల ప్రేమ కలిగి ఇంట చేర్చుకుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సర్వసృష్టికర్త. మరి ఆయన ఇంటి చేర్చుకున్న తనకి మరి ఆయనని ప్రేమించడము, ఇంకా ఆయన పట్ల ఎలా ప్రవర్తించాలో తనకి తెలియలేదు అక్కడ. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానుసారంగా జీవించేవారు కాదు. ఆయన సర్వసృష్టికర్త కనుక ఆయనకి మరి మనము హృదయాన్ని ఇచ్చేవారిగా ఉండాలి. కానీ మార్తా వెళ్ళి వంట పని ఇస్తారంగా పెట్టుకుంది. వంట పని ఇస్తారంగా పెట్టుకొని ఇంకా ఆ పనుల భారంతో తను ఇసుకుపోయేదానిగా ఉంది. కానీ మరి ఇంటికైతే పిలవలేదు మరియా. కానీ మార్తా సహోదరి అయిన మరియా మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాళ్ళ దగ్గరే కూర్చొని, ఆయన చెంత కూర్చొని మరి ఆయన చెప్పు నీతి బోధను మరి మంచి మాటలను మరి మరియ ఇనేదానిగా ఉంది. అలా ఉన్నప్పుడు మరి మార్త చూసి మరి యేసుక్రీస్తు ప్రభువా చెంతకే వచ్చి మరి ఏ ప్రభువా నీకు చింత లేదా, నేను ఒక్కదాన్నే కష్టపడుతూ ఉన్నాను, మరియా ఇలా కూర్చొని ఉంది మీ దగ్గర అనని మరి యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఉత్ మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదని మరి చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అలాగే మనము యేసుక్రీస్తు ప్రభువారిని మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాము. కానీ ఆయన పేరు మీద మనము మరి ఈ లోక సంబంధంగా జీవిస్తూ మరి ఆయన్ని ప్రేమిస్తున్నాము అనుకునే వారిగా నుంటే మరి మనము ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నట్లా కాదా అనేది గమనించుకోవాలి. ఎందుకోసమంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఏది చూసేవారు కాదు. ఆయన అసలు మనము పైకి మనుషులుగా మనం ఎలా ఉన్నాము, మనం ఎటువంటి ఇంటిలో ఉంటున్నాము, ఎటువంటి ఆహారం తింటున్నాము అనేది చూసేవారు కాదు. ఆయన మరి ఎటు ధనవంతులనైనా ధనం లేని వారినైనా ఎవరినైనా అందంగా ఉన్నా లేకపోయినా, చదువుకున్నా చదువుకోలేకపోయినా, జ్ఞానవంతులైనా జ్ఞానం లేని వారైనా వారిలో అవేమి యేసుక్రీస్తు ప్రభువారు చూడరు. ఆయన చూసేది హృదయము. ఆ హృదయాన్ని శుద్ధిగా నుంచుకొని మరి యేసుక్రీస్తు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించడమే కాదు, ఆయన్ని ఆహ్వానించినప్పుడు మరి ఆయన వాక్యాన్ని బట్టి మనము మరి మనల్ని మనం సరిచేసుకొని అనుదినము అనుక్షణము కూడా మరి ఆయన్ని ధ్యానించే వారిగా ఉంటే మనము కూడా ఖచ్చితంగా మన లైఫ్లో ఉత్తమమైన దానిని ఎన్నుకున్న వారం అవుతాము. ఎందుకోసమంటే ఈ లోకంలో మనము ఏది సాధించాలన్నా, మనము ఏ ప్రయత్నం చేయాలన్నా యేసుక్రీస్తు ప్రభువారు మనతో ఉంటే, మరి ఆయన కృప మనతో ఉంటే మనం తప్పక అన్ని విషయాల్లో సక్సెస్ పొందుకునే వారిగా ఉంటాము. కనుక యేసుక్రీస్తు ప్రభువారిని మరి మార్త ఆహ్వానించి, కానీ తన ఈ లోకపరంగా మరి ఎన్నో పనుల భారం పెట్టుకుంది. అలాగే మనము కూడా ఆహ్వానించి యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి మరి మనము ఈ లోకంలో సంపాదన కొరకో లేక ఈ లోకంలో ఇంకా పేరు ప్రతిష్టల కొరకో ప్రయత్నించే వారిగా ఉంటే మరి అక్కడ మరియ వచ్చి కూర్చున్నట్లే మరి అక్కడ మార్త పిలిచింది, అక్కడ కూర్చోవలసింది కూడా మార్తనే, కానీ అక్కడ కూర్చుంది మరియా. ఎందుకంటే విస్తారమైన పనులు మార్త పెట్టుకుంది, ప్రభువారి చెంత మరియ కూర్చొనుంది. అలాగే మనము మన లైఫ్లోకి యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానిస్తున్నాము, కానీ ఆయన మన చెంతకు వచ్చినప్పుడు మనము విస్తారంగా మరి ఆయనకి టైం ఇచ్చేవారిగా లేకుండా ఈ లోకానుసారంగా బయట పనులు చూసుకునే వారిగా ఉంటే మరి మరియ వలె మరి మన కృపను వేరొకరు పొందుకునే అవకాశం ఉంటది. కనుక మరి మన